నేటి బిజీ బిజీ జీవితాల్లో భార్యాభర్తలు ఇద్దరూ పనిచేస్తుంటే ఇంట్లో ఉన్న వృద్ధుల పరిస్థితి దీనంగా తయారవుతుంది. వృద్ధుల కోసం మొట్టమొదటిసారిగా 1984లో వియన్నాలో వయోవృద్ధుల సదస్సును నిర్వహించారు. సీనియర్ సిటిజన్ అనే పదం కూడా ఇదే సదస్సులో మొదటిసారిగా వాడుకలోకి వచ్చింది. వృద్ధుల కోసం 1990 డిసెంబర్ 14వ తేదీన ఐక్యరాజ్య సమితి ఓ నిర్దిష్ట ప్రణాళికను తయారు చేసి ప్రపంచ దేశాన్ని వాటిని తప్పనిసరిగా అమలు చేసేందుకు చర్యలు తీసుకోవాలని కోరింది. 1991 అక్టోబర్ 1వ తేదీన ప్రపంచ వయోవృద్ధుల దినోత్సవాన్ని నిర్వహించగా 2004 స్పెయిన్లో నిర్వహించిన సమీక్ష సమావేశంలో సుమారు 86 దేశాలు పాల్గొని వృద్ధుల సంక్షేమం కోసం 46 తీర్మానాలను ఆమోదించారు. నేడు అక్టోబర్ 1వ తేదీని పురస్కరించుకుని karimnagar కలెక్టరేట్లో ప్రపంచ వయోవృద్ధుల దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి కలెక్టర్ పమేలా సత్పతి ముఖ్య అతిథిగా హాజరై జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు. సీనియర్ సిటిజన్లచే ప్రతిజ్ఞ చేయించారు.
93 ఇయర్స్ అప్పుడు వారి ఏజ్. వారు ఒక మంచి professor and surgeon, Osmania hospital నుంచి 1983లో రిటైర్ అయ్యారు. రిటైర్ అయ్యేటప్పుడు నేను అసలు పుట్టలేదు అప్పుడు. సో వారు ఏం చేశారు అంటే ఒక మంచి ఆయిల్ పెయింటింగ్, ఒక హన్సాది ఆయిల్ పెయింటింగ్ చేసి 93 ఇయర్స్ ఏజ్లో నాకు ఒక ఆయిల్ పెయింటింగ్ ఇస్తూ, వారి పిల్లలు అందరూ ఫారెన్లో సెటిల్ ఉంటారు. సో అక్కడి నుంచి ఒక పర్ఫ్యూమ్, ఒక ఇది అది అన్ని కొన్ని సామాన్లు తీసుకొని వచ్చి నాకు ఇచ్చారు. ఇస్తే ఇది నేను తీసుకోను, నాకు మంచి అనిపిస్తలేదు, మీరు ఎందుకు ఇస్తున్నారు అని చెప్తే, లేదు లేదు, మిమ్మల్ని నేను కలెక్టర్గా చూస్తలేదు, మిమ్మల్ని ఒక మన్వరాల్లాగా నేను భావిస్తున్నా అని చెప్పి ఒక లెటర్ కూడా నాకు రాశారు. సో ఆ లెటర్ కూడా నేను ఇప్పటికీ నా దగ్గర ఆస్తులలాగా నేను కాపాడి పెట్టుకున్నా.
వృద్ధులు అంటే వారు చెప్పినట్టు వృద్ధి చెందినవారు మరియు తల పండినవారు. వృద్ధులు అంటే అర్థం తల పండినవారు, వారు విఘ్నులు అని. వృద్ధులు అని అంటే మనము నిరాశ పడవలసిన అవసరం లేదు. కానీ నేడు సమాజం మనల్ని చెరుకు రసం తీసిన చెరుకు గడలా మనల్ని భావిస్తుంది. అసలు ఈ అభివృద్ధి అంతా ఎవరు చేశారు? మనమే చేశాము. మనం యువకులుగా ఉన్నటువంటి ఈ మన ప్రదేశాన్ని మనమే అభివృద్ధి చేసినాం. మనం చేసినటువంటి అభివృద్ధిని ఇప్పుడు క్రింది తరం వారు అనుభవిస్తున్నారు. అటువంటప్పుడు ఏమవుతుందంటే వృద్ధులు అన్ని వర్గాల్లో నిరాశకు గురవుతున్నారు, నిరాదరణకు గురవుతున్నారు.
సీనియర్ సిటిజన్స్ రోల్, పాత్ర సొసైటీ కోసం, కుటుంబ కోసం, చిన్న చిన్న పిల్లలు మంచి గోడ నడుచుకుంటున్నాను కోసం చాలా ముఖ్యమైన ఉంది. ఇప్పుడు సీనియర్ సిటిజన్స్ సమాజ్లో చాలా చాలా వేరు వేరు సమస్య చూస్తున్నారు. సమస్య ఉదాహరణకు మెడికల్ సమస్య చాలా ముఖ్యమైన, ఫైనాన్షియల్ సమస్య చాలా చాలా చూస్తున్నారు.